పర్మనెంట్ చేయాలి. ఏఐటిసి జిందాబాద్, ఏఐటిసి జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇది కచ్చా డ్రైన్ ఈ మెయిన్ డ్రైన్కి వస్తే అప్పుడు ఇది వాళ్ళు ఓపెన్ చేసుకో.
వాటర్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇళ్ళ వాటర్ సముద్రంలోంచి వచ్చే రాదు కదా, మేబీ వాటర్ రాదు కదా. వచ్చినా డ్రైన్ కెపాసిటీ సరిపోదు. వాళ్ళు చెప్పేస్తారు ఏదో మనకే మేడం గారు నాతో సిమెంట్ రోడ్లోనే డ్రైన్ పెట్టింది అన్నారు.
అదే అలా అంటున్నారు.
ఎక్కడ సిమెంట్ రోడ్డు కట్టాలి ఇంకా?
అంటే అవి రోడ్స్ కూడా లోగా ఉన్నాయండి. అందుకని వాళ్ళైతే రోడ్ కూడా కావాలంటున్నారు. లేదా మెయిన్ డ్రైన్ సమస్య అండి.
లో అనే ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? డ్రైన్ లేకపోతే డ్రైన్.
మున్సిపల్ కార్మికుల్ని ఇప్పుడు ఉన్నటి కార్మికుల్ని పర్మనెంట్ చేయమని, మళ్ళా వేసిన వాళ్ళని కాంట్రాక్ట్ బేసిక్లో వేసుకోమని, ఇప్పుడు 4 గంటలు మామూలుగా పెంచే 2 గంటలు పెంచిన దాని మీద ఆ చీకటి జీవాల్ని రద్దు చేయమని నిరసనగా మేము ఇవాళ చేయటం జరిగింది. రేపు 9వ తారీఖుని మొదలు స్టార్టింగ్, అంతేగాని సమ్మె మాత్రం కాదు. అది స్టార్టింగ్ మామూలుగా చూపించడం అంతే. తర్వాత దీనికి మామూలుగా రద్దు చెయ్యకపోతే, వాళ్ళ పర్మిట్ చెయ్యకపోతే దాని పరిణామం 9వ తారీఖు దాటిన తర్వాతను మా కార్మికుల యొక్క సత్తా చూపిస్తామని మనం చెప్తాం.
రాష్ట్ర పిలుపులో భాగంగా ఏఐటిసి రాష్ట్ర పిలుపులో భాగంగా ఈ జూలై నెల 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వివిధ రకాల నిరసనలతో కార్మికుల యొక్క డిమాండ్లతో అవన్నీ నెరవేర్చాలని ఇవాళ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉప్పాడ బస్టాండ్ నుంచి పాడా కార్యాలయం దాకా ర్యాలీగా వచ్చి పాడా పీడీ గారికి ఈ యొక్క డిమాండ్లతో కూడిన అర్జీ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఇవాళ ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ మా కార్మికుల యొక్క జీవితాలు మాత్రం గాల్లో ఏలాడుతూ ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వాలు కార్మికుల హక్కుల్ని అణచివేయడానికి లేబర్ కోడ్ తీసుకొస్తా ఉంది. 44 చట్టాలు రద్దు చేసి 4 కోడ్లుగా చేయడం అనేది ఎంతవరకు ధర్మం అని అడుగుతూ ఉన్నాం. ఈ లేబర్ కోడ్లు ఎప్పుడైతే హరించిపోయాయో కార్మికుల యొక్క స్వతంత్రంగా పనిచేసే హక్కు కోల్పోతారు. ఇక్కడ పని కల్పిస్తే చేయాలి, వాళ్ళు వేతనం ఎంత ఇస్తే అంతే తీసుకోవాలి, అడగడానికి లేదు. వాళ్ళు పని కల్పించినప్పుడే పని చేయాలి. కార్మికుడి యొక్క స్వేచ్ఛ లేకుండా పోతుంది ఈ కార్మిక చట్టాల వల్ల. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి, కోర్టులు ఆలోచించాలి, కార్మికులకి న్యాయం చేయాలి. మున్సిపల్ రంగంలో పనిచేసే కార్మికులకి కనీస వేతనం 26,000 ఇవ్వాలని, వాళ్ళకి పర్మనెంట్ చేయాలని ఇవాళ ప్రథమ ఉద్దేశంతో కార్యక్రమం చేపట్టాం. ఈ మా డిమాండ్లు అంగీకరించి ప్రభుత్వం మా కార్మికులు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.